అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ పచ్చి మసాలా శనగపప్పు వేసి వండుతున్నానండి. అది ఎలా వండుతున్నానో మీకు చూపిస్తాను. ఆయిల్ వేసుకుందాము. 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇదిగోండి, 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి, ఉల్లిగడ్డలు అవి కోసి పెట్టుకున్నాను. ఇదిగోండి, శనగపప్పు 20 నిమిషాలు అయిందండి నానబెట్టి. ఇదిగోండి, కిలో బీరకాయ ఇది. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు అల్లం ముక్క మిక్సీ పట్టుకున్నాను. మనకి ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకోవచ్చండి. వేసుకున్నాము. చాలా రకాలు వండుకోవచ్చు బీరకాయ. కొంతమంది పాలు కూడా వేసి వండుకుంటారండి. కొంచెం పసుపు. మొన్న బీరకాయ శనగపప్పు వండినానండి, ఎర్ర కారం వేసిన. ఈసారి పచ్చికారం వేస్తామని చెప్పేసి పచ్చికారం చేసుకున్నానండి. ఇవాళ రేపు చాలా వరకు కారం తగ్గిపోయింది పిల్లలు తినడము. ఎట్లా ఒక ఏజ్ వస్తే కారం మానేయాలి, షుగరు బీపీ అని చెప్పేసి మానేస్తారు. అందుకని ఇప్పుడైనా సరే మగ పిల్లలకి కారం ఎక్కువ పెట్టాలి. మా నాన్నగారు బాగా తింటారండి కారము. ఇదిగోండి, పచ్చి మసాలా వేసుకుందాం ఇప్పుడు. కాయలు వేసుకుందాము. దోసకాయలు అవి పెట్టాలండి, దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి తాగని వాళ్ళకి కూడా ఇట్లాంటి కర్రీ తింటే ఎక్కువ వరకు ఒంట్లో నీరు అనేది ఉంటుందండి, వాటర్ అనేది ఉంటుంది. వేసుకుందాము. మన శరీరము ఎక్కువ కొంతమందికి చూడండి ఎప్పుడు వేడిగా ఉంటుంది ఒళ్ళండి. వేడి శరీరం ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి కర్రీ, దోసకాయలు, సొరకాయలు వారానికి ఒక 3 సార్లు అయినా తింటే వేడి అనేది తగ్గుతుందండి. ఏదైనా మనం తినే దాంట్లోనే మనకు అన్ని ఒంట్లో అన్నీ పనిచేస్తుంది అండి. సాల్ట్ మగ్గాలండి, మంచి కర్రీ. వాటర్ ఏమి వేసుకోవలేదు, బీరకాయ ఎక్కువ వేసాం కాబట్టి దాంట్లోనే వాటర్ ఉంటుంది, అవే మగ్గుతుందండి. అండి, బీరకాయ శనగపప్పు పచ్చి మసాలా కర్రీ అయిందండి, రెడీ అయింది. బాగా మగ్గాయండి. శనగపప్పు కూడా మంచిగా ఉడికింది. ఇంకా పొయ్యి కట్టేస్తామండి. కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. ఓకే అండి, ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.